Welcome to MGTV.
NTR జిల్లా మైలవరం పోలీస్ స్టేషన్ వద్ద ఉద్రిక్తత. భారీగా పోలీస్ స్టేషన్ వద్ద చేరుకున్న వెల్వడం గ్రామస్తులు. మైలవరం మండలం వెల్వడం గ్రామంలో వైసీపీలో పెరుగుతున్న దాడుల సంస్కృతి. గ్రామ సర్పంచ్ పత్తిపాటి ధర్మరాజు, వెల్వడం మాజీ సొసైటీ ప్రెసిడెంట్ తోట తిరుపతిరావు మధ్య మట్టి కేంద్రంగా వర్గ విభేదాలు. గత కొంతకాలంగా సర్పంచ్ ధర్మరాజు ఆధ్వర్యంలో మట్టి రవాణాని అడ్డుకుంటున్న తోట తిరుపతిరావు ఈరోజు గ్రామంలో మృతుడి ఇంటికి పరామర్శకి వెళ్లిన నేపథ్యంలో తనపై సర్పంచ్ దాడికి పాల్పడ్డారంటూ మైలవరం పోలీసులకు ఫిర్యాదు చేసిన తోట తిరుపతిరావు. పోలీసులు అదుపులో సర్పంచ్ ధర్మరాజు, ఎస్ఐ హరిప్రసాద్ ని నిలదీస్తున్న దళిత మహిళలు. మైలవరం పోలీసులు అదుపులో ఉన్న వెల్వడం గ్రామ సర్పంచ్ పత్తిపాటి ధర్మరాజు. స్పందించిన మైలవరం సీఐ కిషోర్ బాబు విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకుంటానని తెలిపిన సీఐ.
తర్వాత అక్కడ నుంచి ఆయన వెనకాల మళ్ళీ మరి కొంతమంది ఆయన వర్గానికి సంబంధించిన వాళ్ళు మళ్ళీ ఈ సర్పంచ్ ఎవరైతే దాడి చేయడం జరిగిందో అతని ఇంటికి రావడం, ప్రశ్నించడానికి బయలుదేరడం జరిగింది. ఆ విషయం తెలుసుకున్న వెంటనే మా ఎస్ఐ మైలవరం గారు అలాగే నేను వెంటనే కూడా హుటాహుటిన ఆ స్థలానికి చేరుకుని వాళ్ళని వారించి వెనక్కి తీసుకురావడం జరిగింది. దాని మీదట ఎవరైతే తోట తిరుపతిరావు ఉన్నారో ఆయన రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క సర్పంచ్ ఎవరైతే ఉన్నారో ధర్మరాజు ఆయన ఈ విధంగా దౌర్జన్యం చేశారనే దాని మీద రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దీనికి నేపథ్యంలో గతం నుంచి కూడా ఆ గ్రామానికి సంబంధించిన చెరువు మట్టి ఏదైతే ఉందో అది అభివృద్ధి పనులకు కావచ్చు, లేకపోతే ఇతర ఇతర కార్యక్రమాలు కావచ్చు, అక్కడి నుంచి తరలించే నిమిత్తంలో ఈ తిరుపతిరావు వర్గం ఆ గ్రామానికిను ఆ టెంపుల్కి లేకపోతే చెరువుకు సంబంధించిన కమిటీకు తగిన డబ్బు చెల్లించాలని వారించడం, అలాగే ఈ సర్పంచ్ వర్గం ఏమో ఆల్రెడీ పంచాయతీకి కట్టామని చెప్పేసి వారు ఏదైనప్పటికీ కూడా కేసులు ఇచ్చిన మీదట దానివల్ల దాన్ని దర్యాప్తు చేసి దాని మీద సమగ్ర విచారణ చేయడం జరుగుతుంది. Thank you.
మా గ్రామ సర్పంచ్ అడ్డుకొని కత్తితోనూ రాళ్ళతో బెదిరించి నన్ను చంపుతానని చెప్పి నా వెంటబడి ఉన్నాడు. వెంటబడితే అక్కడ ఉన్న మా సోదరులు కొంతమంది అతన్ని ఆఫ్ చేసి పంపించేసి ఇది చేశారు. తర్వాత మళ్ళీ మా వాళ్ళు మా బామ్మర్ది తిరుపతిరావు అతని భార్య వెళ్ళి రాంభూపాల్ రెడ్డి అనే అతను వెళ్ళి ఏంటికి ఈ గొడవలు ఎందుకు ఇట్లా చేస్తున్నావు అంటే మా బామ్మర్ది భార్య నేను ఏంటి మాదిగ ముండా అని చెప్పేసి రాంభూపాల్ రెడ్డి వాళ్ళ అమ్మగారు కోటేశ్వరమ్మ, శీలం కృష్ణారెడ్డి తదితరులు సర్పంచ్ వీళ్ళందరూ కలిసి మా బామ్మర్ది భార్యని ఒక ఎస్సీ ఆడ కూతుర్ని కులం పేరు పెట్టి పెట్టి ఎట్టబడితే అట్ట దూషించి ఆమె మీద దౌర్జన్యం చేశారు. దౌర్జన్యం చేస్తే మేము అందరం అడ్డుకున్నాము. సర్పంచ్ దగ్గరకు కూడా వెళ్ళి ఎందుకు ఇట్లా గొడవలు పద్దాల గొడవలు చేస్తున్నాం అంటే మా ఊర్లో మా ఇష్టం, మేము ఎవరి దగ్గరైనా మట్టి అమ్ముకుంటాం, బట్టీల వాళ్ళ దగ్గర తీసుకుంటాము, ఇసుక అమ్ముకుంటాము. ఆఖరికి సెల్ ఫోన్ గొడుగు పెట్టుకొని అమ్ముకునేవాడి దగ్గర కూడా 500 వసూలు చేసే పరిస్థితి ఉంది. ఎవరికన్నా ఇళ్ల పట్టా కావాలంటే డబ్బులు వసూలు చేయటము, పింఛని కావాలంటే డబ్బులు వసూలు చేయటం, ఇలాంటి అక్రమాలు చేస్తున్నారని చెప్పి మేము అడ్డుకుంటుంటే కనీసం హరిజనవాడ నుంచి కూడా ఎవరు కూడా అతని గురించి మంచిగా నాలుగు మాటలు చెప్పిన వాళ్ళు లేరు. మా పార్టీని ఈ వ్యవస్థని భ్రష్టుపట్టిస్తున్నాడని చెప్పి మేము చాలా సందర్భాల్లో ఎదుర్కొన్నాం. చాలా సందర్భాల్లో కేసులు కూడా పెట్టి ఉన్నాము. ఇతను చేపల చెరువులో చేపలు తీసుకోవటం, మామిడికాయలు తీసుకోవటం, ఇలాంటి చాలా చాలా సందర్భాలు నా సొసైటీలో యాప చెట్టు కూడా అమ్ముకున్న సందర్భం ఉంది. అయినా సరే పోనీలే మన సోదరుడే అనుకొని మేము వదిలేసుకుంటే ఇంకా రెచ్చిపోయి ఇంకా రెచ్చిపోయి వితంతువులను ఏడిపియటం ఇలాంటివి చాలా చేస్తున్నాడు. చాలా చేస్తుంటే మేము ఎదుర్కొన్నాము. ఎదుర్కొన్నప్పుడల్లా మా మీద ఎస్సీ కేసులు పెట్టడం, మా మీద దౌర్జన్యం చేయటం, మమ్మల్ని ఇబ్బంది పెడతాం. ఈ రోజు కూడా కత్తి తీసుకొని బెదిరించి రాడుతో నన్ను కొట్టి నన్ను చంపాలని, నిన్ను చంపేస్తా, నిన్ను ఊళ్ళో ఉండేను, నువ్వు మా దానికి ప్రతిదానికి అడ్డం వస్తున్నావు అని చెప్పేసి అతను వెంటపడ్డాడు. అతను వెంటబడి మధ్యలో రాంభూపాల్ రెడ్డి అను శీలకృష్ణారెడ్డి వీళ్ళు వాళ్ళు ఇంకా కొంతమంది వచ్చారు. వాళ్ళు కొంతమంది వచ్చి మమ్మల్ని ఇంకా నన్ను అదుర్కోపోతే మా సోదరులు కొంతమంది ఉండి ఆడ అడ్డుకొని ఎదురుకిచ్చారు. ఎదురుకిస్తే వాళ్ళ ఇంటికాడికి పోతే మా బామర్ది భార్యని కూడా కులం పేరు పెట్టి ఎట్టబడితే అట్లా తిట్టి దుర్భాషలాడారు. దాన్ని పోలీసు వారికి తెలియపరుద్దామని వచ్చి రిపోర్ట్ ఇచ్చి ఉన్నాం.